బ్రేకింగ్ చూస్తున్నాం. ఖమ్మం జిల్లా మదిర మున్సిపాలిటీ పరిధిలో వరద ముంపును పరిశీలించడానికి వెళ్లిన అధికారులను కాలనీవాసులు అడ్డుకున్నారు. ఇప్పటి వరకు తమ కాలనీకి ఎందుకు రాలేదని నిలదీశారు. వరద పరిస్థితిని పరిశీలించకుండానే అధికారులు వెనుదిరిగి వెళ్లిపోయారు. తెలంగాణ రాష్ట్ర municipal administrative commissioner Gautam Madhira సందర్శనార్థం వస్తున్న సందర్భంగా తమ కాలనీకి వచ్చి వరద పరిస్థితిని సమీక్షించాలని స్థానికులు కోరుతున్నారు. ఖమ్మం జిల్లా మధిర మున్సిపాలిటీ పరిధిలో వరద ముంపును పరిశీలించడానికి వెళ్లిన అధికారులను కాలనీవాసులు అడ్డుకున్నారు. ఇప్పటి వరకు తమ కాలనీకి ఎందుకు రాలేదని ప్రశ్నించారు. వరద పరిస్థితిని పరిశీలించకుండానే అధికారులు వెనుతిరిగి వెళ్లిపోయినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, చూస్తున్నాం ఒక రకంగా అధికారులు అంటే ఉన్నతాధికారులు ఆ క్షేత్రస్థాయికి వెళ్తున్నప్పుడే కింది స్థాయి అధికారులు ఆ క్షేత్రస్థాయికి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. అధికారులు ఏం చేయబోతున్నారు? వరద బాధితులకు సర్ది చెప్పే ప్రయత్నాలు జరుగుతున్నాయా? డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ముఖ్యంగా ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో మధిర మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మధిర చెరువు నుంచి కూడా వరద ఎక్కువగా పక్కనున్నటువంటి పరివాహ ప్రాంతాలన్నీ కూడా పట్టింది. ముంపుకు గురైనటువంటి ప్రాంతాలను ఇప్పటి వరకు కూడా చాలా చోట్ల అధికారులు పరిశీలించలేదు. కేవలం సమీక్షల్లో మాత్రమే పాల్గొంటూ ఆ ప్రాంతాలకు రాకపోవటం వల్ల వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు మా కాలనీకి ఎందుకు రాలేదని మధిరలో ఉన్నటువంటి ఒక కాలనీకి సంబంధించిన వాసులంతా కూడా దురుసుగా ప్రవర్తించిన మున్సిపల్ కమిషనర్ పై తిరగబడ్డారు. అక్కడికి వెళ్ళిన ఆ మున్సిపల్ కమిషనర్ వాళ్ళని ఆ పక్కన పోండి, మీరు ఇప్పుడు మాట్లాడటం కుదరదు అంటూ చెప్పడంతో వాళ్ళందరూ కూడా ఆగ్రహించిన పరిస్థితి అయితే కనపడుతుంది. వరద పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి కావాల్సిన సహాయం మీద అందించాల్సిన మున్సిపల్ కమిషన్ తమను పట్టించుకోవట్లేదని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. దీంతో వరద పరిస్థితి పరిశీలించకుండానే అక్కడి నుంచి అధికారులందరూ కూడా తిరిగి వెళ్లిపోయారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కమిషనర్ గా ఉన్న గౌతమ్ మధిర సందర్శనార్థం వస్తున్నారు. మధిరలో ముంపు గురైన ప్రాంతాలను చూస్తారు. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రకటన చేయడం జరిగింది. ఆ ఎప్పటికప్పుడు రాష్ట్ర స్థాయి అధికారులు కూడా దగ్గరలో ఉండి చూసుకుంటారని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు అధికారులు తమ దగ్గర రానికుండా అడ్డుకుంటున్నారు కింది స్థాయి అధికారులు అంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తూ అక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ తో వాగ్వాదానికి దిగారు. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటికైనా ఆ గౌతమ్ ఆ కమిషనర్ గా ఉన్నారు. ఆయన వాళ్ళ కాలనీలకు వచ్చి అక్కడ ఉన్న పరిస్థితిని క్షేత్రస్థాయిలో చూడాలి, తమ సమస్యలను కూడా గోడు వినాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క కూడా దగ్గరుండి రెండు రోజుల పాటు ఆ ప్రాంతంలో పరిశీలన చేశారు. ఆ తర్వాత లోకల్ గా ఉన్న లోకల్ నాయకులు అలాగే స్థానికంగా ఉన్నటువంటి కొందరు అధికారులు నిర్లక్ష్యం వల్లనే వాళ్ళకి సహాయక సహాయం అందట్లేదని చెప్పేసి వాళ్ళంతా కూడా ఇప్పటికైనా తమకు సమా సహాయం అందించాలని డిమాండ్ చేస్తున్నారు. వంశీ.
రైట్.